అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం మన ఛానల్లో ఒక ఇంపార్టెంట్ వీడియో అనేది పోస్ట్ చేయబోతున్నాం అండి. ఈ వీడియో వచ్చేసి మీరే ఆల్మోస్ట్ చూడొచ్చు, EC encumbrance certificate అంటాం. ఇది బాధ్యత ధృవీకరణ పత్రం. మనం రియల్ ఎస్టేట్లో బేసిక్గా కొన్ని ముఖ్యమైన డాక్యుమెంట్స్ అయితే చెక్ చేయాల్సి ఉంటుంది ప్రాపర్టీ కొనే ముందు. అదేవిధంగా కంపల్సరీగా కొనే ముందు, అమ్మేటప్పుడు చెక్ చేయకపోయినా సరే కొనేటప్పుడు మాత్రం కంపల్సరీగా మనం ఇవన్నీ కూడా చెక్ చేయాల్సిన అవసరం ఉంటుంది. వాటిల్లో మెయిన్ ఇంపార్టెంట్ అనుకుంటే అది మనం EC అని చెప్పొచ్చు, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్. దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంది, అసలు ఇది మనకి ఎందుకు అవసరం, ఇది మనకి ఎక్కడ దొరుకుతుంది, ఇవన్నీ కూడాను ఈ వీడియోలో మనం పూర్తిగా చూసేదానికైతే ట్రై చేద్దాం. అందుకోసం వీడియోని ఎవ్వరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేదానికైతే ట్రై చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా సరే నా నెంబర్ ఆల్రెడీ మీకు వీడియోస్లో, చాలా వీడియోస్లో మనం చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే మనం ప్రాపర్టీ వీడియోస్ మనం పోస్ట్ చేస్తుంటాం కాబట్టి వాటిల్లో చాలానే ఉంటాయి. మీకు దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ అయితే డీటెయిల్స్ ఇచ్చేదానికి నేను ట్రై చేస్తాను. ఓకేనా? ఫస్ట్ పాయింట్, ఈ ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ అనేది అసలు ఏందనేది తెలుసుకుందాం. ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ అంటే ఒక బాధ్యత ధృవీకరణ పత్రం అని చెప్పొచ్చు మనం. అంటే ఒక రెస్పాన్సిబుల్ డాక్యుమెంట్ అని చెప్పొచ్చు. ఎక్కడ అది మనకి ప్రాపర్టీ కొనేటప్పుడు, లేకపోతే అమ్మేటప్పుడు, లేకపోతే వేరే దగ్గర మనం ఏదైనా అసెట్ మనం తీసుకోవాలనుకున్నా సరే దానికి సంబంధించినటువంటి ఇది మనకి చాలా అవసరం. ఓకేనా? సింపుల్గా ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే మనం హైయర్ స్టడీస్కి వెళ్ళేటప్పుడు మనం పాస్ అవ్వడం అనేది ఎంత ఇంపార్టెంట్. సపోజ్ మనం ఇంటర్మీడియట్కి వెళ్ళాలనుకుంటున్నాం, మనం 10th class అనేది పాస్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. దాంట్లో ఒక సబ్జెక్ట్లో మనం ఫెయిల్ అయినా సరే మనం హయ్యర్ క్లాస్కి వెళ్ళేదానికైతే ఆస్కారం లేదు. సేమ్ అలానే EC అనేది క్లియర్గా లేకపోతే మనం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈసీలో ఆ ప్రాపర్టీకి సంబంధించినటువంటి హిస్టరీ మొత్తం వస్తుంది మనకి. హిస్టరీ అంటే ఎలా అంటే, సపోజ్ ఒక ప్రాపర్టీ మనం ఎగ్జాంపుల్గా చూసుకుంటే ఒక ల్యాండ్ అనేది మనం కొనాలనుకుంటున్నాం. ఇది మన ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారు, ఇక్కడ మనకు ఒక ప్రాపర్టీ ఉంది, నువ్వు కొనాలనుకున్నావు అది ఎప్పటి నుంచో, ఈ ల్యాండ్ కొనుక్కో అని చెప్పి మనకు సజెస్ట్ చేశారు. మనం ఏం చేసాం, మన దగ్గర ఉన్న అమౌంట్ అంతా తీసుకెళ్ళి వీలైనంత వరకు వాళ్ళకి అడ్వాన్స్ రూపంలో ఒక 10 లక్షలు మనం ఇచ్చేసాం. ఒక 10 లక్షలు ఇచ్చేసిన తర్వాత మనం దాన్ని రిజిస్ట్రేషన్ చేసేదాని కోసం బ్యాంక్ లోన్ కోసం వెళ్ళాం. బ్యాంక్ లోన్ కోసం వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే రిజెక్ట్ చేశారు సింపుల్గా. ఎందుకు అంటే EC తీసుకురమ్మన్నారు. EC కోసం మళ్ళీ మనం వెళ్ళాం. EC కోసం వెళ్ళినప్పుడు దాని మీద చాలా అప్పులు ఉన్నాయి, చాలా అప్పులు ఉన్నాయి. అదిగాక అది లీగల్ ఇష్యూస్లో ఉంది, కోర్టు కేసులో ఉంది. అలాంటప్పుడు ఆ ప్రాపర్టీ కోసం మనం ఇచ్చిన అడ్వాన్స్ అక్కడ ఇరుక్కుపోయేదానికి అవకాశం ఉంటుంది, అది మనకు వెనక్కి రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలన్నా చాలా కష్టమయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ EC వల్ల దాని యొక్క ఓనర్ ఎవరు, పూర్తి బాధ్యత ఎవరి అండర్లో ఉంది, ఆ ల్యాండ్ అనేది ఎవరి అండర్లో ఉంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆ ప్రాపర్టీ కొంతమంది ఏం చేస్తారంటే ప్రాపర్టీని కొంత పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ మనవాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి రాసేస్తారు. ఒక స్థిరాస్తి లెక్కలో వాళ్ళనేది వాళ్ళకి రాసేస్తారు. ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా మనకి ఈ ఈసీలో మనకి క్లియర్ కట్గా తెలియడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ EC అనే దాన్ని మనం ఎక్కడ తీసుకోవాలి? EC అనే దాన్ని సింపుల్గా మనం మాట్లాడుకుంటే మీసేవ ఆఫీసుల్లో కావచ్చు, లేకపోతే రిజిస్టర్ ఆఫీస్ ఏదైతే ఉందో, సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళినా సరే మన దగ్గర ఉన్నటువంటి లింక్ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి మనం వాళ్ళకి చెప్పినట్లయితే మనకి EC అనేది ఒక హాఫ్ అన్ అవర్లో మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా? అక్కడ మనం ఈసీని అయితే ఈ విధంగా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈసీలో ఏముంటాయి? ఈసీలో మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఈసీలో మనం ముందుగా మాట్లాడుకున్నట్టుగా ఈసీలో ఏముంటాయంటే ఈసీలో ఆ ప్రాపర్టీకి సంబంధించినటువంటి ఓనర్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. అది అంతకుముందు ఎన్నిసార్లు రిజిస్టర్ అయిన డీటెయిల్స్ ఉంటాయి. ఇంకేదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏదైనా జరిగినా సరే దానికి సంబంధించినటువంటి పూర్తి ప్రూఫ్లు అనేది మనకు ఉండడం జరుగుతుంది. లాస్ట్ టైం ఆ ప్రాపర్టీని ఎంత కొన్నారనే డీటెయిల్స్ కూడా మనకు దాంట్లో ఉండడం జరుగుతుంది. ఎందుకంటే మనం రిజిస్ట్రేషన్ వాల్యూకి వెళ్ళినప్పుడు రిజిస్టర్ వాల్యూ కూడా మనకు అవసరం కాబట్టి దాంట్లో ఆ ప్రాపర్టీని ఎంతకి సేల్ చేశారనే డీటెయిల్స్ కూడా మనకు ఉంటాయి. దానికి సంబంధించినటువంటి ఓనర్లు ఎంతమంది చేతులు అది మారిందని కూడా ఉంటుంది. సపోజ్ ఒక నలుగురు చేతుల్లో ఒక 20 సంవత్సరాల్లో ఉన్నటువంటి ఒక ల్యాండ్ ఒక నలుగురు దాన్ని కొనడం అమ్మడం చేసేస్తారు అనుకుందాం. ఆ నలుగురు డీటెయిల్స్ కూడా మనకి ఈ ఈసీలో ఉండడం జరుగుతుంది. ఎందుకంటే ఈ నలుగురు దాన్ని ప్రాపర్టీని కొన్నారు అమ్మారు అంటే ఆ నలుగురికి సంబంధించినటువంటి లింక్ డాక్యుమెంట్స్ కూడా మనకు అవసరం. అవి కూడా మనం తీసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎగ్జాంపుల్ మీకు ఒక EC అనేది ఫార్మాట్ ఎలా ఉంటుందని నేను ఒకసారి ఎగ్జాంపుల్గా మీకు చూపిస్తాను. అది కూడా ఒకసారి చూడండి మీరు. దాన్ని చూసిన తర్వాత మీకు ఒక అవగాహన వస్తుంది అన్నమాట. EC అనేది మెయిన్ రోల్ ప్లే చేస్తుంది అనమాట. మనం కొనుక్కునేటువంటి ప్రాపర్టీలో ఒక కీ రోల్గానే మనం చెప్పుకోవచ్చు. అందుకోసం EC format కూడా మీరు ఒకసారి క్లియర్గా క్షుణ్ణంగా చూసినట్లయితే మీకు కొంచెం అర్థమవుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే EC రాకపోతే ఏమవుతుంది? EC రాకపోతే ఏమవుతుంది? ఒక మాటలో చెప్పాలంటే రిజిస్ట్రేషన్ అనేది ఆగిపోతుంది. మనం ఏదైతే ప్రాపర్టీ కొనాలనుకున్నామో అది రిజిస్ట్రేషన్ అయ్యే అవకాశం లేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం బ్యాంక్ లోన్ కోసం ప్రయత్నం చేసినప్పుడు ఆ బ్యాంక్ లోన్ అనేది రిజెక్ట్ అయిపోయే అవకాశం వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆ EC అనేది ప్రాపర్గా లేనందువల్ల వేరే వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోయి ఉంటే, వేరే వాళ్ళు దాని హక్కుదారులు ఉంటే వాళ్ళు మన మీద గొడవకు వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. ఏదో రకరకాలుగా మనకి లీగల్ ఇష్యూస్ అన్నీ కూడా వచ్చేదానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకు ఈ ఈసీని ఎక్కడ అప్లై చేయాలనుకుంటే మనం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి మన ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చి దాన్ని మనం అప్లై చేసుకున్నట్లయితే మనకి EC కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. అందుకోసం వీలైనంత వరకు ఎవరైనా సరే ప్రాపర్టీని కొనాలి అనుకున్నప్పుడు అది ఏదైనా కావచ్చు, ఓపెన్ ల్యాండ్ కావచ్చు, లేకపోతే అపార్ట్మెంట్ ఫ్లాట్ అయి ఉండొచ్చు, లేకపోతే ఇండిపెండెంట్ హౌస్ అయి ఉండొచ్చు, ఏదైనా సరే అసెట్ మనం కొనుక్కోవాలనుకున్నప్పుడు మాత్రం కంపల్సరీగా ఎవరైనా సరే కొనాలనుకున్న వాళ్ళు ఫస్ట్ మీరు ప్రిఫర్ చేయాల్సిన డాక్యుమెంట్ వచ్చేసి Real Estate లో EC అనే డాక్యుమెంట్ని ఫస్ట్గా మీరు తెచ్చుకునేదానికి ట్రై చేయండి. ఎందుకంటే EC కనుక మీకు వచ్చినట్లయితే ఈసీని ప్రిఫర్ చేసుకొని దాంట్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీరు లీగల్గా చెక్ చేయించుకున్న తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు అనుకున్నప్పుడు ఆ ప్రాపర్టీని బై చేసాను కదా ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎందుకంటే మనం ఎన్నో ఆశలు పడి ఒక ప్రాపర్టీని మనం కొనేదానికి వెళ్తాం. అట్లాంటి దగ్గర మనకి మనం కొనేదానికి పోయినప్పుడు ఇలాంటి లీగల్ ఇష్యూస్ వచ్చినప్పుడు మన మైండ్ మొత్తం కూడా డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం ఉంది. సేమ్ టైం మనం ఎంతో కొంత అడ్వాన్స్ రూపంలో ఇచ్చేసి ఉంటే వాళ్ళకి ఇవన్నీ చెక్ చేసుకోకుండా ఆ అమౌంట్ కూడా మనకి వెనక్కి వచ్చేదానికి కూడా చాలా ప్రాబ్లమ్స్ అనేటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకోసం వీలైనంత వరకు ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ రాకుండా ఉండడం కోసం వీలైనంత వరకు అందరూ కూడాను ఈ EC అనే సర్టిఫికేట్ని వీలైనంత వరకు అందరూ కూడా చెక్ చేసుకున్న తర్వాత అంతా ఓకే అనుకున్న తర్వాత ప్రాపర్టీని అయితే బై చేసాక ట్రై చేయండి. ఓకేనా? ఈ విధంగా మనం Real Estate సంబంధించి వీక్లీ వన్స్ ఒకసారి అక్కడ మనకి ఎలాంటి డాక్యుమెంట్స్ అవసరం ఇవన్నీ కూడా ఒక్కొక్క వీడియో నేను పెట్టేదానికి అయితే ట్రై చేస్తూ ఉంటానండి. ఈ వీడియో కనుక మీకు ఎక్కడైనా సరే నచ్చినట్లు అనిపిస్తే మాత్రం వీలైనంత వరకు అందరూ కూడాను లైక్ చేసి సపోర్ట్ చేసిన ట్రై చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీలైనంత వరకు అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేందుకు ట్రై చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరన్నా ప్రాపర్టీ కొనాలనుకున్నా సరే లేదా సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్ అయితే చెప్తానండి మీకు. నా నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు సపోర్ట్ చేసేందుకు అయితే ట్రై చేస్తాను. నా నెంబర్ వచ్చేసి 9398196995. ఓకేనా? మీకు ఈ వీడియోకి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి కాల్ చేసినా ప్రాబ్లం లేదు. అదేవిధంగా మీరు కామెంట్ చేసినా సరే నేను రిప్లై చేసేందుకు అయితే ట్రై చేస్తాను. ఓకేనా? Thank you.